ఇటు వచ్చిన నమస్కారం, బాపనపల్లి శారీస్ బాపట్ల. ఇప్పుడు మీకు మ్యారేజ్ సీజన్ సందర్భంగా ఏమైనా గిఫ్ట్ పర్పస్ కానీ మంచి క్వాలిటీ కానీ మంచి ఐటమ్ బాగుంటే కనుక ఏమైనా గిఫ్ట్ ఇవ్వడానికి కానీ లేదా మ్యారేజ్ సందర్భంగా ఏదంటే నెంబర్ ఆఫ్ ఐటమ్స్ శారీస్ కావాలి కాబట్టి డిఫరెంట్ ఐటమ్ మనకి రేట్ వచ్చేసరికి బయట మార్కెట్ వచ్చేసరికి ఇది నియర్లీ పదిహేను వందల రూపాయలు ఛార్జ్ చేస్తారు.
ఓకే,
మనం థర్టీన్ హండ్రెడ్ టూ శారీస్ ఇస్తున్నాం, టూ శారీస్ ఇస్తున్నాం.
థర్టీన్ హండ్రెడ్ రూపీస్కి టూ సారీస్. అండ్ నేను మీకు ఒక్కసారి టిష్యూ పట్టు క్యాప్చర్ చేసి చూపిస్తున్నాను చూడండి.
టిష్యూ పట్టు అనమాట ఇది.
సో దూరం నుంచి మీకు అంతగా డిజైన్స్ క్యాప్చర్ కావేమో, బట్ మనకి ఇవన్నీ కూడా చాలా సాఫ్ట్గా ఉన్నటువంటి పట్టు వచ్చిందండి. సో కలర్ కాంబినేషన్స్ కూడా మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఓకే,
ఇది మనం చెప్పాం కదా ఆల్రెడీ, మనం త్రీ డేస్లో ఎవరైనా హైయెస్ట్ పర్చేజ్ చేసిన వాళ్ళకి కంపల్సరీ శారీ గిఫ్ట్ వస్తుంది. కామెంట్ చేసిన వాళ్ళు కూడా ఒక శారీ సపరేట్గా ఇస్తారు. త్రీ డేస్ కామెంట్ చేసిన వాళ్ళకి ఎవరైనా హైయెస్ట్ ఎవరో సెలెక్ట్ చేస్తారనమాట. ప్లస్ ఇది కాకుండా ఎవ్రీడే కంపల్సరీగా శారీ అంటే కొన్న వాళ్ళలో నుంచి ఒకటి గిఫ్ట్ ఇస్తాం. అంటే టోటల్ ఒక ఫిఫ్టీ మెంబర్స్ ఈరోజు పర్చేజ్ చేశారు, ఆ ఫిఫ్టీ మెంబర్స్లో ఒకరికి డ్రా తీస్తారనమాట. అలా త్రీ డేస్ త్రీ డేస్ ఉంటాయి.
ఓకే
ప్లస్ ఈ ఎడిషనల్గా మనకి మన విమెన్స్ డే సందర్భంగా మనం ఫైవ్ ఫైవ్ శారీస్ కూడా గిఫ్ట్ ఇవ్వబోతున్నాం మనం.
ఓకే
ఇది కాకుండా మనం టెన్ థౌసండ్ దాటితే కనుక ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది కామన్గా ఇస్తున్నాము. మార్చి థర్టీ ఫస్ట్ వరకు సేమ్ అదే ప్రొసెస్ జరుగుతుంది.
ఓకే. So saris one by one చూద్దామండి.
ఇప్పుడు చూపించే ఐటమ్ ఏంటంటే
వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
ఇవన్నీ టిష్యూ రావడం వల్ల ఏంటంటే కలర్ ఎగ్జాక్ట్గా కనబడకపోవచ్చు, టిష్యూ మిక్స్ అవుతుంది కదా, కలర్ కలర్ క్రాస్ కలర్స్ వస్తాయి.
కలనేత షేడ్స్ అట్లా వస్తాయి అన్నమాట.
ఇప్పుడు వచ్చేసరికి మన బర్డ్స్ డిజైన్లో వస్తుంది, పికాక్స్ బర్డ్స్ డిజైన్ వస్తుంది.
పికాక్స్ తో డిజైన్ అయితే వచ్చిందండి. ఓకే,
ఇలా కలర్ మ్యాచింగ్ వస్తే ఫైవ్ టు సిక్స్ కలర్స్ దాకా వస్తుంటాయి ప్రతి దాంట్లో కూడా.
ఆహా,
Green actually bottle green matching mixing వస్తుంది, కింద బార్డర్ స్టైల్ మారుతూ ఉంటుంది.
ఓకే
ఈ మెజంతా పింక్ వస్తుంది, బ్రిక్ కలర్ వస్తుంది అనమాట. రాయల్ బ్లూ పర్పుల్ మ్యాచింగ్ మిక్సింగ్లో వస్తుంది.
ఓకే
ఇదేసరికి light tomato colour, Rama green. ఇక్కడ మనకు కలర్ కలనేత రావడం వల్ల ఏంటంటే కరెక్ట్గా వీడియోలోకి వస్తుంది, కరెక్ట్గా ఎంతవరకు వస్తే మనకు ఐడియా లేదు.
okay
ఇది వచ్చేసరికి పర్పుల్ కలర్ మ్యాచింగ్లో డార్క్ గ్రీన్, లైట్ గ్రీన్కి బ్రిక్ కలర్ మ్యాచింగ్ వస్తుంది,
okay ఓకే, brick shade అండి. ఓకే, ఇదంతా కూడా ఎలిఫెంట్ బార్డర్ వచ్చిందండి.
ఎలిఫెంట్ బార్డర్ వస్తుంది.
ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకు పికాక్ డిజైన్ మిడిల్ పార్ట్ అంతా వస్తుంది, పెద్ద పెద్ద పికాక్స్ తో వచ్చిందండి. ఇవైతే మంచి బ్రైట్ గా ఉన్నటువంటి ఆ పికాక్స్ డిజైన్స్ అన్నమాట. పళ్ళు ఇలా ఈ విధంగా వస్తుంది. ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి స్మాల్ బూటీస్ తో, ఫ్లవర్ బూటీస్ తో హ్యాండ్ కేమో బార్డర్ వస్తుంది.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది, హ్యాండ్స్ బార్డర్ వస్తుంది.
ఓకే,
కలర్ మ్యాచింగ్ కూడా బ్రైట్ కలర్స్ వస్తాయి అన్నమాట.
ఆహా, Okay.
Light colour, light గోధుమ కలర్ వస్తుంది అది.
మరొక beautiful colour.
dark Bottle green వస్తుంది.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మస్టర్డ్ ఎల్లోకి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. Light lavender shade with magenta pink colour combination, ఫిరోజీ blue and royal blue colour combination. ఇది రేర్ కలర్ కాంబినేషన్ అండి. కలర్స్ అన్ని కూడా చాలా చాలా బ్రైట్ గా ఉన్నటువంటి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. That price అయితే చాలా చాలా హోల్సేల్ ప్రైస్ అండి. And next beautiful design. Okay.
Total flower taste బయట మీకు రెండు వేల రూపాయల పైన ఉంటుందండి ఇది. టూ థౌజండ్ అబౌవ్ ఛార్జ్ చేస్తారు.
ఓకే.
మరి ఇప్పుడు హోల్సేల్ ప్రైస్ కన్నా తక్కువ వస్తుంది రేటు, హోల్సేల్ రేటు తక్కువ ఇచ్చినట్టు లెక్క.
డిజైన్ చూస్తున్నారు కదా, ఫ్లవర్స్ తో వచ్చినటువంటి డిజైన్ ప్యాటర్న్ వస్తుందండి. పళ్ళు కూడా పెద్ద పళ్ళు వస్తుంది అనమాట. అండ్ బార్డర్ అయితే బిగ్ బార్డర్స్ ఉన్నాయి, స్మాల్ బార్డర్స్ ఉన్నాయి. ఓన్లీ శారీ పర్పస్కే కాదు, కస్టమైజేషన్ పర్పస్కి కూడా చాలా బాగుంటాయి ఈ శారీస్ అయితే. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్, మరొక beautiful colour combination. Okay, nice.
Colours అన్ని కూడా eight colour matching, excellent matching ఇస్తుంది అనమాట.
ఓకే.
దీని స్టైల్ మారుతుంది. ఇది సరికి ఏంటంటే ఫుల్ టిష్యూ మీద మోడలింగ్ అనమాట ఇది.
Okay. ఓకే.
ఇలా వస్తుంది,
నైస్.
క్రాస్ కలర్స్ వస్తాయి అనమాట. పర్పుల్ కలర్ మ్యాచింగ్ వస్తుంది ఇది. బ్లూయిష్లోనే లైట్ సిల్వర్ మిక్సింగ్ రావడం వల్ల ఏంటంటే షైనింగ్ ఉంటుంది. Bottle green, light golden yellow, pink colour వస్తుంది ఇది.
Okay.
Onion pink, సంపెంగ్ colour, light కోరా కలర్, కోరా కలర్ మీరు వస్తుంది మ్యాచింగ్.
Okay. నైస్ అండి. కలర్స్ అన్నీ కూడా ప్రతిదీ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నటువంటి కలర్స్ అయితే ఉన్నాయి. మరొక సూపర్ డిజైన్.
ఇది టోటల్ ఫ్లవర్ టేస్ట్ వస్తుంది.
ఓకే, ఇది పళ్ళు అండి. బ్రొకెట్ బ్లౌజే వస్తుంది ప్రతి దానికి కూడా ఇలా.
కంపల్సరీ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
ఏంటంటే మనకి మ్యారేజ్ సందర్భం, మ్యారేజ్ సీజన్ కాబట్టి ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలని కూడా మంచి లుక్ వస్తుంది అనమాట.
బాగుంటుంది. అవును, ఫోటోషూట్ పర్పస్కి యూస్ చేసుకోవచ్చు.
ఫోటోషూట్ పర్పస్కి లేదా లెహంగా కాన్సెప్ట్, లెహంగా కూడా కస్టమైజ్ చేసుకోవచ్చు.
పిల్లలకి ఏదైనా లెహంగాస్. ఎస్.
డిఫరెంట్ లుక్ వస్తుంది.
ఓకే, నైస్.
ఎన్ని కలర్స్, డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
అండ్ మరొక సూపర్ డిజైన్ అండి. జింకల డిజైన్ వచ్చింది.
Super design.
Okay,
డిఫరెంట్ టేస్ట్ వస్తుంది.
ఓకే, నైస్ అండి. సో వీటిలో కలర్స్
ఇలా కలర్ మ్యాచింగ్ వచ్చేసరికి స్కై బ్లూ వస్తుంది. ఇది
yellow, next colour సంపంగి గ్రీన్ అండ్ బ్లూ కలర్, మరొక beautiful colour and next beautiful sari. Designs అయితే ఎక్సలెంట్ డిజైన్స్ ఉన్నాయండి. That price కూడా మీకు హోల్సేల్ ప్రైస్ ఉంటుంది. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన వాటిని చక్కగా సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక సూపర్ డిజైన్ ఉందండి, అది కూడా చూద్దాం. వీడియో అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. మరొక డిజైన్. ఓకే, క్రాస్గా ఫ్లవర్ డిజైన్ అండి.
ఇప్పుడు శారీ మొత్తం కూడా ఇక్కడ మీకు డిజైన్ డ్రాప్ అవుతుంది. టోటల్ శారీ మొత్తం ఒకే డిజైన్ వస్తుంది అన్నమాట.
Okay, nice colour options.
Greenish వస్తుంది ఇది,
మరొక colour.
tomato colour, bottle green వస్తుంది ఇది, రాణి కలర్, రామా గ్రీన్ వస్తుంది అన్నమాట.
ఓకే,
ఇది కాంబినేషన్స్ కూడా ఇది గ్రే డార్క్ గ్రీన్ మిక్సింగ్ అనమాట. కాంబినేషన్స్ కలర్ షేడ్స్ వస్తాయి, డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది అన్నమాట.
కలనేత షేడ్స్ టైప్లో వచ్చాయండి. ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్ అండి. అండ్ బ్యూటిఫుల్ డిజైన్ కూడా. ఇది పికాక్ డిజైన్ వస్తుంది. ఓకే, నైస్.
కలర్స్ వచ్చేసరికి sky blue, light grey blue, lavender matching వస్తుంది ఇది, పిస్తా గ్రీన్,
Okay, నైస్.
ఈ కలర్ డిఫరెంట్ అనమాట రామా గ్రీన్లో. న్యూ కలర్ కాంబినేషన్స్, టోటల్గా కలర్ కాంబినేషన్స్ న్యూ కాంబినేషన్స్ అనమాట.
ఓకే,
అన్ని ఫ్యాన్సీ పెస్టల్ కలర్ మ్యాచింగ్ వస్తాయి, టోటల్ పెస్టల్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
నెక్స్ట్ డిజైన్ అండి. ప్రతి డిజైన్ హైలైట్ అండి. ఈ డిజైన్ బాగుంది, ఈ డిజైన్ బాగాలేదు అనేదానికి లేదు, ప్రతిదీ కూడా చాలా బాగుంది. ఇది పళ్ళు, బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. ఓకే,
డిఫరెంట్ మ్యాచింగ్ మన కలర్ మ్యాచింగ్ కూడా classical matchings total. Small design వస్తుంది అన్నమాట ఇది, పింక్ కలర్, ఇది రామా గ్రీన్, టిష్యూ మీద బ్రిక్ కలర్ వస్తుంది అన్నమాట బార్డర్లో,
ఓకే, nice.
Bottle green matching వస్తుంది.
ఓకే,
గ్రీన్కి వచ్చేసరికి బ్రౌన్ మ్యాచింగ్ వస్తుంది అన్నమాట.
ఓకే, చాలా బాగున్నాయండి కలర్స్ అయితే, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా.
డిఫరెంట్ కలర్ కాంబినేషన్ వస్తుంది ఇది,
అండ్ మరొక సూపర్ డిజైన్ అండి.
ఫ్లవర్ టేస్ట్ వస్తుంది ఇది.
ఓకే,
టోటల్ ఫుల్ శారీ మొత్తం కంటిన్యూ ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది మేడం.
ఓకే.
కలర్స్ కూడా ఫుల్ ఫ్యాన్సీ కలర్స్ వస్తాయి టోటల్గా.
హ్మ్.
Dark green,
Okay. Next colour.
brick colour వస్తుంది ఇది.
హ్మ్.
గ్రీన్ మ్యాచింగ్ వస్తుంది, green leafy green matching.
Okay.
సరికి పింక్ రాణి కలర్ కింద బార్డర్ కలర్ రాణి కలర్ వస్తుంది అనమాట.
హ్మ్.
పైన వైన్ కలర్ వస్తుంది, రామ గ్రీన్ వస్తుంది, pink matching,
ఓకే. Okay. So, colours కూడా బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉన్నాయండి.
రాణి కలర్ వస్తుంది, లైట్ ఆరెంజ్ కలర్, ఇది ఎయిట్ కలర్ మ్యాచింగ్ వచ్చేస్తుంది.
హ్మ్. హుహు. ఓకే. మరొక beautiful design mango pattern అండి.
mango design బ్లౌజ్ వచ్చేసరికి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
శారీ మొత్తం కూడా ఇలా మ్యాంగో బటర్ వస్తుంది.
హుహుహు.
పళ్ళు పాటు వచ్చేసరికి ఇలా గ్రాండ్గా ఉంటుంది.
హుహు.
ఇందులో కలర్ మ్యాచింగ్ రాయల్ బ్లూ వస్తుంది, ఇది
హ్మ్.
ప్యారెట్ గ్రీన్, రామా గ్రీన్ వస్తుంది. ఇది రామా గ్రీన్ లైట్ డార్క్ వస్తుంది అన్నమాట.
హుహు.
డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ వచ్చేస్తుంది. దీనిలో స్పెషల్ డిజైన్స్ ఏంటంటే సపోజ్ సింగిల్ కలర్ కావాలంటే టెన్ కలర్ టెన్ పీస్ వస్తాయి, ఒకే కలర్ టెన్ పీస్ వస్తుంది.
హుహు. టెన్ పీసెస్ కావాలన్నా.
దీనిలో ఫోర్ ఫైవ్ డిజైన్స్ ఉన్నాయి మీకు.
హ్మ్. ఓకే. పల్లు అండ్ బ్లౌజ్ సేమ్ వస్తుంది.
శారీ మొత్తం కూడా ఫుల్ బ్రాకెట్.
ఓకే.
సేమ్ ఇదే డిజైన్ టెన్ పీస్ కావాలి ఇస్తారు.
హ్మ్.
దీంట్లోనే ఇదే డిజైన్ వస్తుంది. సేమ్ ఇందులో కూడా శారీ మొత్తం ఇలా కలర్ గ్రీన్ మ్యాచింగ్ వచ్చేస్తుంది.
ఓకే.
పళ్ళు పాటు వచ్చేసరికి కాంట్రాస్ట్, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
హ్మ్. హుహుహు. ఓకే.
సేమ్ బ్రోకెట్ లేదు ఒకటి,
లీఫ్ డిజైన్. హ్మ్.
లీఫీ ప్యాటర్న్ వస్తుంది.
Okay.
Same single colour ten piece వస్తుంది.
టెన్ పీసెస్ కావాలన్నా అవైలబుల్ ఉంటాయి. ఓకే.
పళ్ళు పాటు వచ్చేసరికి ఫుల్ శారీ మొత్తం ఫుల్ బ్రోకెట్ వచ్చేస్తుంది.
హ్మ్.
బ్లౌజ్ కూడా సేమ్ కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే.
సేమ్ అదే కాన్సెప్ట్లో మరొక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది అనమాట. Brown colour tissue matching, sky blue matching వస్తుంది.
హ్మ్.
New colour combination,
okay.
green, ఇది కూడా సింగిల్ కలర్ వస్తుంది.
okay. హ్మ్.
ఇవన్నీ కూడా మీకు టెన్ టెన్ కలర్స్ ఒకే డిజైన్లో టెన్ పీసెస్ ఇస్తారు.
ఓకే.
ప్రైస్ సేమ్ ప్రైస్ వస్తుంది.
హ్మ్.
ఇది గ్రే కలర్ వస్తుంది, బ్లూయిష్ గ్రే,
హ్మ్.
పింక్ మ్యాచింగ్ వచ్చేస్తుంది.
నైస్.
స్కై బ్లూ వస్తుంది.
ఓకే.
గోల్డ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. గోల్డ్ పళ్ళు పాటు కూడా సేమ్ గోల్డ్ వస్తుంది. ఇవన్నీ కూడా మీకు సింగిల్ కలర్ వస్తాయి.
ఓకే.
ఇప్పుడు మీకు చూపించే ఐటమ్ వచ్చేసరికి బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. యాక్చువల్గా కాస్ట్లీ ఐటమ్ ఇది. ఇది ఇలా వస్తుంది అనమాట.
ఓకే.
యాక్చువల్గా మూడు వేల రూపాయలు ఉంటుంది శారీ బయట.
ఓకే.
మూడు వేలు మనం చూస్తే వన్ టూ డబల్ నైన్కి ఇస్తున్నాం, పన్నెండు తొంభై తొమ్మిదికి ఇస్తున్నాం.
One two double nine rupees. ఆహాహా!
స్పెషల్ ఆఫర్, రెగ్యులర్ దొరకదు. ఈ ప్రస్తుతం ఇప్పుడు ఉన్న స్టాక్ లిమిటెడ్ స్టాకే, ఓవర్గా లేదు.
లిమిటెడ్.
ఇలా ప్యాకింగ్లో వచ్చేస్తుంది అనమాట.
ఓకే. గిఫ్ట్ ప్యాక్ పర్పస్‌కి బావుంటుందండి.
ఇలా కలర్స్ డిజైన్స్ ఇలా కలర్ మ్యాచింగ్లో వచ్చేస్తుంది ఇది.
ఓకే. హ్మ్. సో, ఆ వాటిల్లోనే ఇది కలర్ కాంబినేషన్స్ మారుతాయి అండ్ డిజైన్స్ మారుతూ ఉంటాయి.
కలర్ కాంబినేషన్స్ నీళ్ళు బయట మూడు వేల రూపాయలు నడుస్తుంది మీకు.
ఆహాహా!
ఈ శారీ ఒకటి ఓపెన్ చేస్తున్నాను,
ఇది మనకు one two double nine.
One two double nine వచ్చేస్తుంది.
Okay. Thousand two hundred and ninety nine rupees ఉంటుందండి. మరొక కలర్ ఆప్షన్ అండ్ మరొక beautiful colour and next beautiful colour అండి. ఓకే. సో, మంచి బ్రైట్ కలర్స్ ఉన్నాయండి ఇవన్నీ కూడా. ఓకే.
సేమ్ నీళ్ళు ఎయిట్ కలర్ మ్యాచింగ్ వచ్చేస్తుంది.
హ్మ్.
ఇవన్నీ సేమ్ ప్రైస్ వస్తాయి.
ఓకే.
దీనిలో మనకు డిఫరెంట్ ప్యాటర్న్ వస్తుంది.
హ్మ్. చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. డబుల్ బోర్డర్ అండి. పికాక్ బోర్డర్ అనేది డబుల్ బోర్డర్ వస్తుంది. పళ్ళు కూడా గ్రాండ్ పళ్ళు వచ్చింది.
బ్లౌజ్ కూడా మీకు same
Blouse. హుహుహు. Okay.
look grand rich look వస్తుంది.
నైస్.
ఫేస్కి లైట్ పీచ్ కలర్, ఇది
హ్మ్.
పిస్తా గ్రీన్, సంపెంగ్ కలర్ ఉంది, స్కై బ్లూ వస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
కోర కలర్కి రాణి కలర్ వస్తుంది, లైట్ క్రీమ్ కలర్కి రాణి కలర్ కాంబినేషన్ వస్తుంది.
ఓకే. సూపర్ అండి.
డిఫరెంట్ కాంబినేషన్ అనమాట.
కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మరొక సూపర్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది కూడా మనకు బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. సో మంచి
జార్జెట్ అనమాట. యాక్చువల్గా ఈ డిజైన్ మామూలు విస్కోస్ జనరల్ ఆర్ట్ కూడా వస్తుంది.
ఓకే, georgette small checks pattern అండి.
ఇది georgette fabric, georgette fabric checks pattern వస్తుంది,
కాంట్రాస్ట్ కలర్తో బార్డర్ ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా సో సీక్వెన్స్తో అండ్ పట్టుతో వచ్చినటువంటి బ్లౌజ్.
సీక్వెన్స్ పట్టులో వస్తుంది అన్నమాట బ్లౌజ్ కూడా.
ఓకే,
ఇది త్రిబుల్ నైన్కి వస్తుందండి, triple nine.
triple nine rupees. Okay,
Same ఇదే ప్యాటర్న్లో సిక్స్ హండ్రెడ్లో కూడా వస్తుంది. ఫ్యాబ్రిక్ స్టైల్ వైపు ఆ స్టైల్ వేరు వేరు. దీనిలో కాంబినేషన్స్ కూడా different colour combinations.
okay, peach colour వచ్చింది,
డిజైన్ అనేది హిట్ అయినప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా ఇమిటేషన్ తయారు చేస్తూ ఉంటారు.
గ్రీన్.
నెక్స్ట్ మంచి pink colour combination and మరొక beautiful colour grey.
Grey colour, bluish grey, ఇది టమాటా కలర్ వస్తుంది.
Okay, నైస్ అండి, చాలా బాగున్నాయి శారీ.
కాంబినేషన్స్ త్రిబుల్ నైన్కి వస్తుంది.
సార్ ఇది ఎలా ప్రైస్? త్రిబుల్ నైన్ రూపీస్ వస్తుంది. ఓకే, అండ్ మరొక సూపర్ ఐటమ్ అండి. ఓకే, Benny silk.
ఇది బెన్నీ సిల్క్ అంటారండి, Benny silk వస్తుంది. టూ సైడ్ కూడా సేమ్ బార్డర్ వస్తుంది,
ఓకే, మిడిల్ ఏమో ప్లెయిన్.
ప్లెయిన్ వస్తుంది. మీకు ప్యూరెస్ట్ సెల్లింగ్ అనేది ఫైవ్ థౌజండ్ ఏమో ఉంటుంది, ఐదు వేల రూపాయల పైన ఉంటుంది.
ఓకే
మనం ఆర్ట్ అనమాట ఇది.
ఓకే
పళ్ళు పాటు ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ వస్తుంది. అయితే ఫీల్ స్పెషల్ ఏంటంటే దీంట్లో స్మూత్ వస్తుంది, చాలా స్మూత్ ఉంటుంది ఫీల్.
ఓకే, సూపర్ అండి. ఓకే,
మన క్రేప్ ఇటాలియన్ క్రేప్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది, స్మూత్ ఉంటుంది.
ఆహా
అందుకు మనం లావుగా ఉన్న వాళ్ళకి సన్నగా కనపడడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట.
ఆహాహా ఓకే, ఇది ఎలా sir cost?
అదే ఫెసిలిటీ ఉంటుంది దీంట్లో. దీనిలో two designs వస్తాయి. ఇది ఇది కూడా వన్ జీరో డబల్ నైన్కి వస్తుంది.
One zero double nine.
మనం ఫస్ట్ ఇచ్చిన చెక్స్ త్రిబుల్ నైన్కి వస్తుంది, ఇది వన్ జీరో డబల్ నైన్కి వస్తుంది. ఇది దీనిలో టూ టైప్ ఆఫ్ బార్డర్స్ వస్తాయి మీకు.
ఓకే
Two types two types direct చూపిస్తున్నాం మీకు.
ఓకే
బార్డర్ని కామన్గా ఇది వస్తే టూ సైడ్ బార్డర్ కూడా ఈక్వల్గా వస్తుంది. ఇది రామా గ్రీన్ వస్తుంది, రాణి కలర్, మ్యాంగో ఎల్లో,
ఓకే
వేసరికి స్మితా బ్లూ,
ఓకే
పెసర గ్రీన్, వైన్ కలర్ వస్తుంది, వైన్కి రాణి కలర్ వస్తుంది.
ఓకే
ఇది గ్యాప్ బార్డర్ వస్తుంది, Bentex border.
Bentex border,
Price వచ్చేసరికి same price one zero double నైన్కి వస్తుంది.
same price. ఓకే,
చాలా ప్లెజెంట్ లుక్ వస్తుంది అన్నమాట శారీస్, డీసెంట్ లుక్ వస్తాయి.
మంచి బ్రైట్ కలర్స్ అండి.
ఇందులో వైన్ కలర్ వస్తుంది, ఇది వైన్ పింక్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇది
ఓకే
నేవీ బ్లూ వస్తుంది, ఇది light green matching, different colour matching అన్నమాట. మనం ఫస్ట్ ఇచ్చిన డార్క్ మ్యాచింగ్ వచ్చింది, ఇది లైట్ కలర్స్ మ్యాచింగ్లో మిక్స్ చేసి రాణి కలర్ వస్తుంది అన్నమాట.
Okay,
Bottle green red matching, different colour matching అన్నమాట, న్యూ మ్యాచింగ్ వస్తుంది. ఇది పింక్ కలర్కి రాణి కలర్, ఇది లైట్ క్రీమ్కి రాణి కలర్ వస్తుంది.
ఓకే, రాణి కలర్ అండ్ మరొక సూపర్ కలర్.
వైన్కి వచ్చేసరికి పింక్ కలర్ మ్యాచింగ్.
నైస్ అండి, చాలా చాలా బాగున్నాయి శారీస్ అయితే, అస్సలు మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.